నమస్కారం, JP News కు స్వాగతం.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా మంగళవారం ఉదయం వెంకటగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ తమ పార్టీ కార్యాలయంలో పార్టీ అభిమానులు, నాయకులతో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. సాధారణంగా ఏటా ఈ సమయంలో టీడీపీ మహానాడు పెద్ద ఎత్తున జరుగుతుంది. ముఖ్య నేతలంతా మహానాడులో పాల్గొంటే గ్రామ, మండల స్థాయి నాయకులు, ఎన్టీఆర్ అభిమానులు స్థానికంగా ఎక్కడికక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అయితే ఈ ఏడాది సాధారణ ఎన్నికల నేపథ్యంలో కోడ్ అమల్లో ఉంది. దీంతో పార్టీ అధిష్టానం మహానాడును వాయిదా వేసి జిల్లా స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు ఎక్కడికక్కడ కార్యక్రమాల నిర్వహణకు పిలుపునిచ్చింది. అయితే అలా కూడా సాఫీగా నిర్వహించేందుకు కోడ్ అడ్డంకిగా మారింది. ఎన్నికల కోడ్ అమలు నేపథ్యంలో అన్ని రకాల రాజకీయ నాయకుల విగ్రహాలకు యంత్రాంగం ముసుగులు వేయడంతో పాటు ఆయా ప్రాంతాల్లో సభలు, సమావేశాల నిర్వహణను రద్దు చేశారు. పోలింగ్ ముగిసినా ఇంకా లెక్కింపు పూర్తి కాక కోడ్ అమల్లోనే ఉంది. దీంతో ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించడం, అక్కడ సభలు, సమావేశాలు, ఇతర కార్యక్రమాల నిర్వహణకు అడ్డంకిగా మారింది. ఈ నేపథ్యంలో మండల, జిల్లా పార్టీ కార్యాలయంలో ఎన్టీఆర్ జయంతి కార్యక్రమాలను నిర్వహించాలని టీడీపీ అధిష్టానం సూచించింది. ఆ ప్రకారం కార్యాలయాలు ఉన్న చోట, వాటిల్లోనూ లేని చోట పార్టీ నాయకులకు చెందిన ప్రైవేటు స్థలాల్లోనూ ఎన్టీఆర్ చిత్రపటాలు ఏర్పాటు చేసి నివాళులర్పించడంతో పాటు ఇతర కార్యక్రమాల నిర్వహణకు తెలుగు తమ్ముళ్లు సిద్ధమయ్యారు. వెంకటగిరిలోని మొదటగా శాటిలైట్ ఛానల్గా ఉన్న జేపీ డిజిటల్ టీవీ నెట్వర్క్. మా నెట్వర్క్ నందు కేవలం రెండు వందల యాభై రూపాయలకే అన్ని ఛానల్స్ వీక్షించవచ్చు. సెటప్ బాక్స్ కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ రోజుటి నుండి సెటప్ బాక్స్ పెట్టుకున్న వారికి రెండు నెలలు ఉచితంగా వీక్షించవచ్చు. ఈ అవకాశం కేవలం కొద్ది రోజులు మాత్రమే. వివరాలకు సంప్రదించండి J P digital T V network, opposite N T R colony, Venkatagiri, Tirupati district. Cell number nine seven zero double three double three four double one మరియు double nine six three nine three nine three four zero. J P digital T V networks మరియు JP News యాజమాన్యం. Sunil Babu Naidu, cell number double nine four eight seven two one six double eight.
చారిత్రాత్మకమైనటువంటి ఎలక్షన్ ముగించుకొని మొట్టమొదటిగా స్వర్గీయ ఎన్టీ రామారావు జన్మదిన నూట ఒకటో జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎలక్షన్స్ అయిపోయినాయి, మహానుభావుడు ఆయన స్థాపించినటువంటి పార్టీ ఎలక్షన్లు ముగించుకుని నూట ఒకటవ జన్మదినం వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి. చూశారు ప్రజలంతా కూడా, గత ఐదు సంవత్సరాల పరిపాలన చూశాడు, ఎక్కడా కూడా అభివృద్ధి అనేది శూన్యం. ఎక్కడా కూడా ఆయన ఎంతసేపటికి దోచుకున్నామా దాచుకున్నామా గతంలో చెప్తా ఉండేవాళ్ళు, చాలామంది నమ్మేవాళ్ళు కాదు. అయితే అదే రుజువు చేశాడు. ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ, మద్యం ఆయనే డిస్టిలరీలు పెట్టి ఎర్ర రంగు కలిపి ప్రజల్ని చంపినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఆ ఎర్ర మందు తాగి పేదవాళ్ళు ఎంతోమంది చనిపోయారు. ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి పనులు చేయరు. మద్యాన్ని తయారు చేసి మద్యం అమ్మించుకొని డబ్బులు సంపాదించుకునే కార్యక్రమాల్ని ఏ ముఖ్యమంత్రి కూడా చేయడు. గతంలో అభివృద్ధి జరిగిందంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర అభివృద్ధి జరిగింది. విభజన జరిగిన తర్వాత అదే చంద్రబాబు నాయుడు అంటే ఇప్పటికే మనకి రాజధాని ఏర్పడేది. ఈరోజు ఐదు సంవత్సరాలు మూడు ముక్కలాటాడు జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అన్నాడు, ఎక్కడా కూడా రాజధాని స్థాపించలా. అందుకే ప్రజలందరూ కూడా గుణపాఠం చెప్పారు. నాలుగో తారీఖు రిజల్ట్ రాబోతా ఉంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ఈ రాష్ట్రానికి దిశ దశ ఏర్పడబోతుంది. చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఈ ఈ రాష్ట్రానికి రాజధాని ఏర్పరిచినటువంటి గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు. రాజధాని ఏర్పరిచి పిల్లల భవిష్యత్తును కూడా ఆలోచించి ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు ఏ విధంగా రావాలి, పరిశ్రమలు వస్తేనే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు, ఇక్కడ ఎంతో మంది పేద పిల్లలు చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మా యువ నాయకుడు ఒకటే చెప్పాడు, ఇరవై లక్షల ఉద్యోగాల్ని ఇవ్వబోతున్నాం, ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాల్ని ఇవ్వబోతా, సమస్యలు కూడా తీర్చేదానికి బాట వేయబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదైనా జరగాలంటే తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరగాలి. ఈ ఐదు సంవత్సరాల పరిపాలన చూశారు, రేపు చూడబోతా ఉన్నారు పరిపాలన ఏ విధంగా ఉంటుందో, రాజధాని కానీ ఈ రాష్ట్రం ఏ విధంగా పరుగులు తీయబోతుందో కూడా చంద్రబాబు నాయుడు చూపిస్తాడని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అప్పుడే ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండబోతా ఉంది. ఎందుకంటే పక్క రాష్ట్రాలు కూడా చూస్తాడు ఏ విధంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు, కర్ణాటక ఏ విధంగా ఉంది, తమిళనాడు ఏ విధంగా, వాటన్నిటికన్నా కూడా బ్రహ్మాండంగా ఉండాలనే కాన్సెప్ట్తో మన నాయకుడు చేయబోతున్నాడని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.